నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves KPHB road number 1 స్టోర్లో ఉన్నానండి. వారి బ్రాంచెస్ గురించి మీ అందరికీ తెలిసిందే. ప్యాట్నీ సెంటర్లో ఉంది వసుధ డిజైనర్ స్టూడియో, నా ఫేవరెట్ స్టోర్. ఆ తర్వాత సఖీ మంగళగిరి, సఖీ ఫ్యాబ్రిక్స్, ఇవన్నీ కూడా ఒక గ్రూప్కి చెందినవి. నేను అమెరికా నుంచి కూడా ఎప్పటికప్పుడు సురేష్ సహాయంతో చాలా వీడియోస్ మీకు అందిస్తూ వచ్చానండి. చాలా చక్కగా తను ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అలాగే మీరందరూ కూడా ఆదరిస్తూ వచ్చారు. నేను మొన్న లైవ్ చేయడానికి వచ్చినప్పుడు జరీకోట శారీస్ చూసానండి. ఆ రోజే వీవర్స్ పట్టుకొచ్చి మనకి ఇస్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు, కొత్త డిజైన్స్, కొత్త కలర్స్. మరి సఖీ వారి దగ్గర నుంచి ఎలా ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా మనకి ఎప్పట్లా సురేష్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హాయ్ సురేష్.
Hi ma'am.
Zarikota ఇప్పుడు ఎందుకు బాగా ట్రెండింగ్ ఉంది కదా, ఎక్కడికి వెళ్ళినా జరీకోట నడుస్తుంది బాగా. ఒకప్పుడు జరీకోట అంటే ఎక్కడో ఎవరో సూట్ కేసులు తెచ్చేవారు, ఎవరో అట్లా అనకూడదు, ఇక్కడ మనం క్యాసులు ఎత్తకూడదు, కానీ ఒక ముగ్గురు నలుగురు వాళ్ళు ఎక్కువ కట్టేవారు అంతే, అందరూ కట్టేవారు కాదు. ఇప్పుడు జరీకోట మార్కెట్లో బాగా దొరుకుతుంది. ఎందుకని అంటావు? ఫ్యాషన్ అయ్యా?
అలానే కాదు మేడం, ఈ జరీకోట అనేది ఏంటంటే అసలు వీటి సపరేట్ బేస్ అనమాట. ప్యూర్ టస్సర్లు, ప్యూర్ జరీకోట కట్టే కస్టమర్లు వేరే ఏం కట్టలేరు, ఇవే కడతారు.
కట్టలేదు.
జరీకోటలో బేసిక్ దగ్గర నుంచి కొన్ని కొన్ని స్టోర్లో కూడా లేని చీరలు ఓ కస్టమర్ దగ్గరే ఉంటాయి. అంటే జరీకోట ఎక్స్పెన్సివ్ కదా, అందులో హ్యాండ్లూమ్ కదా.
అవును.
మార్కెట్లో పవర్లూమ్ మెయింటైన్ చేసేవాళ్ళు హ్యాండ్లూమ్ మెయింటైన్ చేయాలంటే ప్రాణం అవుతుంది. ఎందుకంటే చీర చూస్తేనేమో రేట్ అందు 10 లక్షలు పెట్టినా కానీ స్టాక్ ఇంతే కనిపించింది. అందుకని కొన్ని కొన్ని స్టోర్లు వాళ్ళ క్లయింట్ లేరు అనుకోండి, జరీకోటలు మెయింటైన్ చేయరు. జరీకోట ఉందంటే ప్యూర్ కస్టమర్లు ఉన్నట్టు ఒకటే గుర్తు.
ఓకే.
ప్యూర్ జరీకోటలు మెయింటైన్ చేస్తానంటే వాళ్ళ స్టోర్లో ప్యూరే ఉంటాయి. వాళ్ళు ఎలా అయిందంటే మేడం, మార్కెట్ రెండు రకాలుగా డివైడ్ అయిపోయింది. అన్నీ మెయింటైన్ చేసేది ఒకళ్ళు, కొన్ని మార్కెట్ ఫ్యాక్టరీ చీరలు ఉంటాయి, అవి మెయింటైన్ చేస్తూ మేము ఇవి కూడా పెడతామని కొన్ని కొన్ని పెడుతుంటారు. సిగ్నేచర్ కలెక్షన్ అవ్వదు వాళ్ళది. వాళ్ళు యాక్చువల్గా ఫ్యాక్టరీ అవుట్లెట్ చీరలు ఎక్కువ అమ్ముతారు. మా దగ్గర ఇవి కూడా ఉన్నాయి, కొన్ని ఏదో 2-3 రకాలు పెడుతుంటారు అనమాట, తర్వాత ఉండవు. మనం ఏంటంటే ప్యూర్ మెయింటైన్ చేస్తుంటాం కాబట్టి ప్యూర్ ఆర్ని కావాలన్నా, మీకు రాజ్కోట్ పటోలా కావాలన్నా, ప్యూర్ జరీకోట కావాలన్నా, కంచి పట్టులో సొసైటీ కావాలన్నా, సింపుల్ ఉంటుంది శారీ, ప్యూర్ ఉంటుంది, 30,000 రూపాయలు ఉంటుంది, 1 రూపీ కూడా డిస్కౌంట్ ఉండదు. 100% హ్యాండ్లూము, రియల్ జరీతో కూడా ఉన్నాయి చీరలు. హ్యాండ్లూమ్ గద్వాలు కావాలన్నా, ఇలా ప్యూర్ జరీకోట కావాలన్నా, మన సఖీలో కావాలంటే నెంబర్ ఆఫ్ ఉంటాయి అనమాట. కేపీహెచ్బిలో జరీకోటాస్ స్పెషల్ అండి. అలానే మనది కమింగ్ రేపు ఏప్రిల్ 1 గుంటూరులో ఓపెన్ అవబోతుంది.
ఓ congrats.
Thank you madam.
గుంటూరులో సఖీ కొత్త స్టోర్ వచ్చేస్తుందండి.
5th store
మరి ఇంకేమి మేము గుంటూరు కూడా వచ్చేయాలి.
రావాలిగా
గుంటూరు అంటే మన సబ్స్క్రైబర్లు ఇంకా ఆన్లైన్ శ్రమ తప్పినట్టే, మీరు హాయిగా డైరెక్ట్ స్టోర్కి వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు. గుంటూరు, మంగళగిరి, విజయవాడ పక్క పక్కనే.
ఓ మూడు పక్క పక్కనే. మంచి మంచి కలర్స్ అన్నీ అటే ఉంటాయి.
అలా ఎందుకు అనుకోవాలండి, Kukatpally లో అంత మించి కలర్స్ ఉన్నాయి.
అంటే ఏ ఏరియా వైజ్గా ఉంటాయి.
అంతేలే. అంటే నేను అనేది ఏరియా వైజ్ని బట్టి కూడా కొన్ని కొన్ని కలర్స్, కొన్ని కొన్ని వెరైటీస్ నడుస్తాయండి. కేపీహెచ్బీలో ఎక్కువ జరీకోట. మళ్ళీ నాకు ప్యాట్నీ సెంటర్లో మీరు ఇంత కలెక్షన్ నేను పెట్టలేదా?
జరీకోట పెట్టలేదండి అక్కడ, పెట్టలే.
అచ్చా.
ప్యూర్ టస్సెస్ హెవీ కావాలన్నా, జరీకోట కావాలన్నా, పటాన్ పటోలా కావాలన్నా కేపీహెచ్బిలోనే ఎక్కువ కలెక్షన్ మెయింటైన్ చేస్తాం.
ఓకే. అంటే ఏరియాని బట్టి కొంత కొంత కలెక్షన్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది.
అదే ప్యాట్నీ సెంటర్లో పట్టు చీరలు 1 lakh కూడా వరకు ఉన్నాయి సొసైటీ.
నేను చేశాను కదా షూటింగ్, ఇంక చెప్పడం ఎందుకు, మతిపోయే పట్టు చీరలు అనుకోండి. ఇక్కడైతే ఎక్స్క్లూజివ్గా మనకి ప్యూర్ జరీకోట, తర్వాత పటోలా పట్టు, ఇటువంటి స్పెషల్ శారీస్ ఉన్నాయి. మరి ఆలస్యం చేయొద్దు, శారీస్లోకి వెళ్ళిపోదాం. శారీస్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది వస్తుంది మనం ప్యూర్ జరీకోట అండి. మిడిల్లో కూడా చూసామంటే మీనా వర్క్ కూడా కలర్ మీనా వర్క్ అనమాట. ఇదంతా కూడా హ్యాండ్. ఆల్రెడీ మీరు జైపూర్ వెళ్ళారు, వ్యూవర్స్ చూపించారు కాబట్టి మీకు నేను చీర గురించి ఎక్స్ప్లెయిన్ చేసేది ఉంది.
అవును, చూసి వచ్చారు. <laughs>
కానీ చూసే వ్యూవర్స్ కండి, జనరల్గా ఇళ్ళ దగ్గరికి శారీస్ తీసుకొని వస్తున్నారు, తీసుకోండి తప్పులేదు. శారీ తీసుకునేటప్పుడు శారీ ఒకసారి ఓపెన్ చేయమని చెప్పండి. శారీ నిక్కచ్చిగా 5.5 ఉండి బ్లౌజ్ ఉందా లేదా, చీరలో వీవింగ్ మిస్టేక్స్ ఉంటాయన్నమాట. మాకు వెండర్స్ ఇప్పుడు మేము కొనడానికి వెళ్ళినప్పుడు మేము చూపించాం, ఇలా చూపిస్తుంటారు. ఇదే శారీస్ అండి. ఇప్పుడు మనకి ఏ మిస్టేక్ లేనిది 100% చీర లెంత్ కానీ విత్ కానీ పక్కా ఉంటుంది అనమాట నిక్కచ్చిగా. ఈ శారీస్ వచ్చేసరికి మనకి ఇది 18,995 మనం పెట్టిన ప్రైస్.
ఓకే.
ఇందులో మన దగ్గర 13,000 దగ్గర నుంచి ఉన్నాయి. బోర్డర్లో ఇలా గ్యాప్ బోర్డర్ వచ్చి టూ సైడ్ వచ్చి బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా బుటీ బ్లౌజ్ వస్తాయి,
Beautiful sari.
ఇలా బుటీ బ్లౌజ్ వస్తాయి. పళ్ళు కూడా చూడండి ఎడ్జ్ వరకు వస్తుంది. ఇది వెఫ్ట్ వార్పు రెండు కూడా ప్యూరే వస్తాయి.
Okay.
ఇళ్ళ దగ్గరికి వచ్చి కాటన్ కోట కొనేవాళ్ళు, మేము 10 years నుంచి కడుతున్నాం సురేష్ అని చెప్పని అన్నారు. వచ్చి చూసారనమాట. కస్టమర్ చాలా ఎడ్యుకేటెడ్ కస్టమర్, అంటే ఆమెకు అన్నీ తెలుసు, మెటీరియల్ గురించి చాలా బాగా తెలుసు. వచ్చిన తర్వాత ఇంత మోసం ఉందా,
అదే గమనించుకోవాలండి. మనకు అన్నీ జరిగి ఉన్నా అని అనుకోద్దు, ప్రతిదీ గమనించుకోండి. అంటే ఒక ఖరీదు పెట్టి మనం ఆయన అన్నట్టు లలితా జ్యువెలర్స్ అంటే డబ్బులు ఊరికే రావు. చీర <laughs> కొనేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా, అంటే కాస్ట్లీ చిన్నదంటారా పోన్లే ఒక 2000 మనం అటో ఇటో సరే పిచ్చి జరి వచ్చింది సరే అని కట్టుకోవచ్చు. కానీ ప్యూర్కి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూసుకోండి.
కంపల్సరీగా మార్క్ చూడండి, మార్క్ చూడండి కంపల్సరీ.
మార్క్ మనకి జరీ మార్క్ వస్తుంది.
జరీ కోటాల్లో కంపల్సరీగా జరీ మార్క్ వస్తుంది. ప్లస్ ఇలా పళ్ళు దగ్గర ఎండు కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇది చూసామంటే మనం 14,000లోనే వస్తుంది. ఇది 14,595.
14,000. ఇది కూడా మీనాకారి వర్క్ బాగా వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. మీనా వర్క్ మిడిల్ బుటీ కూడా అంత హెవీ వస్తుంది.
బ్యూటిఫుల్ సార్.
పళ్ళు కూడా చూసామంటే ఇలా వస్తుంది.
మనకి జరీ కోటలో చాలా కలెక్షన్ ఉందండి సఖీలో. ఇది కూడా బాగుంది, మంచి ఎల్లో కలర్.
జనరల్గా ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు కూడా ఏదో ఒక 30, 50, 100 శారీస్ చూపిస్తారు. మీరు కేపీహెచ్బి స్టోర్ ఇచ్చారంటే 200 శారీస్ తక్కువ ఉండవు.
తక్కువ ఉండవు. మీకు మీ నచ్చింది అంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
13,000 దగ్గర నుంచి అప్ టు 1 lakh వరకు ఉన్నాయి.
1 lakh వరకు ఉన్నాయి. ఓకే, వచ్చా.
ప్యూర్లు ఉంటాయి.
ఈ చీర తయారు చేసే వాళ్ళ ఇంటికి వెళ్ళానండి నేను. కోటా నుంచి ఒక 80 కిలోమీటర్ల లోపల పల్లెటూరులో. భార్య భర్త వాళ్ళు ముస్లిమ్స్ వాళ్ళు. ఆయన కొంచెం పెద్ద ఆయన, పుట్టుకునే అంటే ఒక చిన్న వయసు 15, 14 ఆ వయసు నుంచే చీర నేస్తున్నారటండి. వెండిని దారాల కింద తయారు చేసి చీర నేస్తారు ఈ చీరలు.
అవును,
అందుకే అంత కాస్ట్ అండి.
వీవర్ దగ్గరికి వెళ్ళినా కూడా మేడం 2-3 చీరలే ఉంటాయి, ఇంత కలెక్షన్ ఉండదు.
ఎంత కలెక్షన్
వాళ్ళ దగ్గర 5 చీరలు, వాళ్ళ దగ్గర 5 చీరలు, వాళ్ళ దగ్గర 5 5 కూడా.
అలా కొని వాళ్ళ దగ్గర ఉంచుకుని వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎక్కువ మొత్తం తీసుకోవడం అనేది జరుగుతుంది.
అది
ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉంటుంది?
ఇది మనకి బార్డర్స్ కట్ వచ్చింది కదండి, 23,000 మేడం.
నేను అన్ని ధర చెప్పలేను, చాలా కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది కూడా చూసారు కదా ఎన్ని పెట్టాను, ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మేము లెంత్ కారణంగా కొన్నే తీసుకున్నాము. 13,000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 1,00,000 రూపాయల పై వరకు ఉన్నాయి. ఇదైతే మాటలు లేవు అసలు. చీర ప్లెజెంట్గా ఉంది చీర, బ్లౌజ్ చాలా బాగుంది, చక్కగా ఉందండి మీనాకారి వర్క్ తోటి.
శారీకి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ చూడండి.
మీరు ఒక పని చేయండి, నచ్చిన చీర ఉంటే పిక్ తీసేసుకోండి, తర్వాత ధర అది తెలుసుకుని మీరు చక్కగా శారీ బుక్ చేసుకోండి. ఇది కూడా బాగుంది, మంచి కాఫీ పొడి colour, pure Zarikota handloom saris. చిలకబొచ్చ కూడా చాలా బాగుంది, మీనాకారి వీవింగ్. ఈ చీర పనితనమే గొప్ప, అంతే, ఇంకేమీ లేదు.
జరీకోటాస్ ఎన్నో వీడియోస్ చేశారు కానీ మీరు జరీకోట కట్టలేదు,
నేను అసలు కట్టలేదు, ఈ వీళ్ళ దగ్గరే కొంటానండి, కొని కడతాను.
టెంప్ట్ అవుతారంటారా?
<laughs> ఏమో మరి చూద్దాం.
మిమ్మల్ని కనుక నచ్చింది అంటే 100% మేము ఏ కస్టమర్కైనా సాటిస్ఫాక్షన్.
<laughs> ఎందుకో ఇన్ని చీరలు కట్టేశాను సురేష్, జరీకోట మీదకి నాకు మైండ్ వెళ్ళదు. ఎందుకనంటే మెయింటైన్ చేయలేమేమో, అమ్మో 40,000 పెట్టి కొనుక్కుని మళ్ళీ మెయింటైన్ చేయలేనేమో, లేకపోతే 30,000 పెట్టి కొనుక్కుని, అంటే పట్టు చీర అంటే అది వేరు.
కానీ మేడం 1.5 ఇయర్ బ్యాక్ మీరు సఖీకి రాకముందు ఎక్కువ 1500 2000 ఎక్కువ కట్టామండి అని చెప్పి ఆ రోజు నేను చెప్పాను, మేడం ప్యూర్లు మొదలు పెట్టండి, కొనేటప్పుడు ఎక్కువ అనిపిస్తుంది కానీ 2-3 చీరలు కొన్న నలగదండి అని చెప్పాను అన్నాను.
కట్టారు. అవును అవును, మంచి సజెషన్. అవును
ప్యూర్లు కొనడం మొదలు పెట్టారు, కట్టడం మొదలు పెట్టారు, సెమీలు పాడైపోతాయండి.
అవును, నిజం కూడా నాకు సురేష్ చెప్పిన ఐడియా. నాకు ఫస్ట్ తెలియక చూసిన ప్రతి 2,000 చీర, 5,000 చీర, 3,000 చీర అలా కొనేసేదాన్ని. రెండోసారి ఐరన్ అయ్యేటప్పటికి అవి పాత శారీస్ లాగా అనిపించేసాయి. ప్లస్ లోపల జరీ కూడా గుచ్చుకుంటూ ఉండేది. నాకు సురేష్ చెప్పిన సజెషన్ ఏంటంటే, మీరు 4 రెళ్ళు పెట్టి 8,000 4 చీరలు కొనుక్కునే కంట చక్కగా 8,000 పెట్టి ఒక ప్యూర్ కొనండి మేడం, మీరు 4 సార్లు కట్టండి బాగుంటుంది అన్నది. ఎక్కువ ప్యూర్కే వెళ్తున్నాను.
3000లో కూడా ప్యూర్ వచ్చిందండి. ఆ చీర ప్యూర్ కాకపోతే సింపుల్ ఉంటుంది.
అంతే.
ప్యూర్ ఏదైతే అదే కొనుక్కోండి, హ్యాండ్లూమే కొనుక్కున్నాను అనుకోండి లైఫ్ ఉంటాయి.
అవును, ఒక్క ఐరన్ అయ్యేటప్పటికి పోయాయండి ఆ చిన్న చిన్న చీరలన్నీ కూడా, ఒక్కటే ఐరన్ అంతే. ఇవి చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీ.
ఇవన్నీ కూడా బిలో 20,000 మేడం,
బిలో 20,000 ఇవన్నీ కూడా.
ఇవన్నీ బిలో 20,000 మేడం.
వా, మరి ఇంకేం మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ తీసేసుకోండి. ఇవన్నీ 20,000 రూపాయల లోపల వస్తాయండి. నెక్స్ట్ ఇంకా చాలా శారీస్ ఉన్నాయి చూసేద్దాం, మీరు ఏం స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇది కూడా మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి ఇవైతే?
ఇవి మనకి 22 బిలో 40 వరకు చూపిస్తున్నాను మేడం.
40 వరకు. ఇది చూసుకోండి, బార్డర్ చాలా బాగా వచ్చింది,
బార్డర్ వస్తుంది ఇలా జామ్దాని బార్డర్ వస్తుంది మేడం.
జామ్దాని బార్డర్.
మిడిల్కి వచ్చండి లోటస్ ఫ్లవర్స్ వచ్చి చాలా అంటే చాలా హైలైట్ ఉంటుంది.
ఇదైతే మాట ఎంత బాగుందంటే చీర. ఇది ఇంకా ట్రెండింగ్ నడుస్తూనే ఉంది కలర్, బార్డర్ కానీ చాలా బాగుంది. ఇవన్నీ 20 దాటుతాయి ఈ శారీస్, 20 నుంచి 40 వరకు ఉన్నాయి.
లైలాక్ చెప్పేద్దాం ప్రైస్ మ్యాక్సిమం 31,000 ఇది.
31,000.
Off white
ఇది ఎంత బాగుందంటే చీర, ఈవినింగ్ ఎలా ఫంక్షన్కి పర్ల్స్ వేసుకుని వేసుకుంటే చాలు.
అదిరిపోద్ది.
మామూలుగా కూడా కాదు అసలు.
Zarikota with silk mark.
Silk mark తోటి ఉన్నాయండి, మీరు అన్ని చూసుకోవచ్చు. సో అలా క్లోజప్ చేసుకోము. అలా సిల్క్ మార్క్ ఉంది, ప్లస్ మళ్ళీ శారీలో జరీ మార్క్ కూడా ఉంది.
సఖీలో ప్యూర్ అయితే ప్యూర్ చెబుతాను, సెమీ అయితే సెమీ చెబుతాను మేడం. మార్కెట్లో నేను ఎప్పుడో చెబుతున్నా, దుప్పట్లు డంప్ అయిపోయినాయండి పట్టు చీరలని.
చాలా బాగుంది. కానీ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇలా
బ్లౌజ్ కూడా ఎంతవరకు ఉండొచ్చు?
32,495.
32,490 వరకు ఉందండి. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అన్నీ కూడా జరీ కోటాలో మామూలు కలెక్షన్ కాదండి, అన్నీ ఉన్నాయి. 13,000 రూపాయల నుంచి మొదలుపెట్టి 1,00,000 రూపాయల వరకు ఉన్నాయి. ఇప్పుడు మనం ఇవి చూసేవి ఏంటంటే 20 నుంచి 40 వరకు. ఇది కూడా బాగుంది, మంచి లావెండర్ కలర్కి ఎల్లో, బ్యూటిఫుల్ శారీ.
చూడండి ఎంత బాగుందో బోర్డర్.
ఇంకా మీ దగ్గర ఏంటి, నేను కొత్తగా స్టోర్లు ఇవాళే కదా షూట్ చేయటం, ఇంకా ఎటువంటి వెరైటీస్ ఉన్నాయి ఏంటి?
మా దగ్గర అన్ని రకాలు ఉన్నాయండి. కాకపోతే మీ ఛానల్లో పడినవి pure crepes, Italian crepes.
Pure Italian crepes బాగా కట్టే మేము ఒకప్పుడు, అంటే మేమే
ఒకప్పుడు 90s 80s saris కట్టడం మొదలుపెట్టిన వాళ్ళు 2004 2010 వరకు
కొంచెం అప్పుడు మేము ఎంగమ్మా బాగా కట్టామండి. అయితే ఇప్పుడు కడుతున్నాం, అప్పుడు ఎంగు కడితే కట్టచ్చు, ఇప్పుడు కూడా కడుతున్నాం.
గుర్తుకొస్తున్నా టైంలో అయిపోతారా?
ఆ ఇటాలియన్ క్రేప్ కూడా నేను చేస్తానండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీడియో అది అప్లోడ్ చేస్తాను. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మనకి ఇటాలియన్ క్రేప్?
3000 దగ్గర నుంచి ఉన్నాయి మేడం. గ్రామ్స్ తక్కువతో మనకి ప్యూర్ కావాలంటే 10,000 దాకా ఉన్నాయి.
ఓకే
బట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో బిలో 5,000లో తెచ్చాము.
చూపిద్దాం తప్పకుండా. మీరు ఏదైనా అబ్రాడ్ ఇప్పుడు సమ్మర్లో బాగా వెళ్తారు పిల్లల దగ్గరికి, ఆ చీరలు బాగా యూజ్ అవుతాయి కదా.
చాలా బాగా కూకట్పల్లిలో బాగా కడుతున్నారు, బాగా తీసుకెళ్తున్నారు.
మరి ఇంకేమి మన వీడియోలో అప్లోడ్ చేస్తానండి, నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇవన్నీ ప్యూర్ జరీకోట 20 నుంచి 40 వరకు ఉన్నాయి. ఏమో నా చేత చీర కొనిపిస్తానన్నారు కానీ నేను అన్ని చూస్తాను. ఇంకా ఏదైనా నచ్చితే మాత్రం తప్పకుండా కొని కట్టి చూపిస్తాను. మీ
ఆల్రెడీ ఒక రీల్ కూడా తీశానండి నేను. అందరికి నచ్చడం వేరు, నాగశ్రీ గారికి నచ్చడం వేరు అని చెప్పని చూద్దాం. నేను అనుకున్న చీర మీకు నచ్చే చీర.
ఎందుకంటే సురేష్ అంత విసిగిపోయాడండి నాతోటి.
మీరు లైవ్కి వస్తేనే హ్యాపీ అండి. ఎందుకంటే ఆన్లైన్లో పచ్చ నచ్చవు. యూఎస్లో ఉన్నప్పుడు అది మీకు తెలియదు కస్టమర్స్
అవునవును, కానీ బాగా సపోర్ట్ చేస్తారండి, సబ్స్క్రైబర్లు సపోర్ట్ చేస్తారు, సురేష్ వాళ్ళు కూడా. అంటే చీరలు అమ్ముడయ్యాయా లేదా అన్నది కాదు, మన ఛానల్లో పెట్టడం వల్ల బాగుంటుందని మాతో పాటు ఉంటూ సపోర్ట్ చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాను. ఇవన్నీ బాగున్నాయండి, మనకి 20 నుంచి 40 వరకు ఉంటాయి.
అంతే.
ఇప్పుడు ఈ కలెక్షన్ మళ్ళీ మనకి విజయవాడలో కావాలంటే దొరుకుతుందా?
ఉంటాయండి. సేమ్ శారీస్ ఉండవు, కలెక్షన్ డిఫరెంట్ మారుతూ ఉంటుంది.
అంటే కొంచెం కలెక్షన్ మీరు విజయవాడలో కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
జరీకోట కావాలనుకుంటే కూకట్పల్లికి వస్తే నెంబర్ ఆఫ్ అండి.
జరీకోట చాలా ఉన్నాయి, 200 శారీస్ పైన ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది శారీ, చాలా బాగుంది శారీ.
అదిరిపోద్ది చీర, బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉంది చీర.
ఎందుకంటే బ్లౌజ్ ఇది వస్తుంది కదండి బుట్టితోటి, మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, సెలబ్రిటీ కలర్ 23,000కే వస్తాం.
23,000
చాలా బాగుంది. అటు వేసేసి మరి
సర్ప్రైజ్ మేడం మీకు ఇది అన్నారు కదా,
మామూలుగా లేదు చీర, ఎంత బాగుందో అసలు. బ్యూటిఫుల్ శారీ. అబ్బా, ఏమైనా ఉందా సురేష్ అసలు కొనేయమంటావా? ఎంత బాగుందనండి. రెండు వైపులా కూడా చక్కగా మనకి బార్డర్ వచ్చింది. జరీకోటలో చాలా కొత్త వెరైటీ లా అప్డేట్.
అప్డేట్ అండి. యాక్చువల్గా సఖీ కూకట్ మన గుంటూరులో ఓపెనింగ్ కోసం చేపించిన శారీస్ అనమాట.
Okay okay.
ఈ షోరూమ్ ఓపెనింగ్ అప్పుడు డిజైన్స్ ఇచ్చాము, అవి మొన్న వచ్చినాయి. అంటే మేము ఏదైనా సరే రెడీ ఉన్న స్టాక్ కొనం. సఖీ సిగ్నేచర్ ఉండాలి అంటే మన డిజైన్స్ మనం కొత్త చేయించుకోవాలి.
కొన్ని తయారు చేయించాలి. అవును,
జనరల్గా మీకు కాటన్ కోట కామన్గా వస్తుంది, జరీ కోట కామన్గా వస్తుంది. బట్ ఇక్కడ బార్డర్ చూసారంటే సాటిన్ బార్డర్ వస్తుంది.
సాటిన్ బార్డర్.
బార్డర్లో జరీ కోట చూసారంటే ఫుల్గా నీమ్ జరీ కాన్సెప్ట్లో ఇచ్చాం అనమాట. జరీ కోటలో ఫస్ట్ టైం, జరీ కోటలో ఫస్ట్ టైం అని చెప్పొచ్చు.
బ్యూటిఫుల్ శారీ అండి. గుంటూరులో ఏప్రిల్ 1న ఓపెన్, ఒకటే కదమ్మా, ఏప్రిల్ 1న ఓపెనింగ్ కాబోతున్న సఖీ న్యూ స్టోర్లో ఇటువంటి వెరైటీస్ తోటి చాలా చీరలతోటి మీ ముందుకు వస్తున్నారండి.
ఒకటే
ఇంకక్కడే పర్చేజ్ చేసుకోవచ్చు మీరు. ఎంత బాగుందంటే బ్యూటిఫుల్ శారీ. ఒకవేళ నేను తీసుకుంటే ఎంత ఉంటుందంటావు? తీసుకుంటే మాత్రం నేను ఏప్రిల్ కడతానండి తప్పకుండా.
ఇవన్నీ కూడా 35 బిలోనే వస్తాయి మేడం.
అచ్చా, 35 దాకా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి, బ్యూటిఫుల్. మనకి ఏంటంటే సాటిన్ బార్డర్ వచ్చింది, బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇంకా అసలు మాటలు లేవంతే చీర.
చీర ఇంకో స్పెషల్ ఏంటంటే లాస్ట్ వరకు కూడా వచ్చింది చూడండి,
లాస్ట్ వరకు వచ్చింది. ఎక్కడ మనకి వేస్ట్ కాకుండా మొత్తం జరి వచ్చింది.
గ్యాప్ అనేది లేకుండా. ఇంత ఆల్ ఓవర్ వచ్చి మార్కెట్లో మేడం 15, 16 చెప్తున్నారు. మీరు 100% చెప్తున్నారు. మీరు జైపూర్ వెళ్ళినా కూడా ఇంతకన్నా కూడా ఒక 10% కూడా తక్కువగా ఏం రాదండి. ఎందుకంటే మేము ఒకరికి 8 మంది వీవర్ల దగ్గరికి వెళ్ళి కలెక్షన్ అంతా రోజుకి ఒక వారంలో 3 చీరలు, 4 చీరలు, 8 మంది వెండర్లు వారం తిప్పి కొడితే ఒక 24 చీరలు రావండి.
అంతే.
అది ఇవేంటంటే ప్రొడక్షన్ తక్కువ, సేల్ ఎక్కువ.
చాలా అందంగా ఉంది చీర. మామూలుగా ఒకసారి వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు. మీ చీర ఇది
చాలా చాలా బాగుంది,
పర్లేదైతే. నేను
బ్యూటిఫుల్ శారీ, ఇంకా మామూలుగా లేదండి.
ఇది వెండర్ దగ్గర నుంచి సెలక్షన్ చేసేటప్పుడు నేను చెప్పానండి, ఈ చీర మేడం గారికి ఓకే చేస్తున్నాను, మా మేడం గారికి నచ్చదా నచ్చదా అని చెప్పని నచ్చేసింది.
<laughs> చాలా బాగుందండి. అసలు జరీకోట నేను పెద్దగా చెప్పాను కదా మొదటి నుంచి, కొంటే మాత్రం ఇలా కొంటానండి. ఎంత బాగుందంటే ఆ బార్డర్ సాటిన్ రావడం వలన చాలా హైలైట్ అవుతుందండి. ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా వెరైటీస్ తోటి గుంటూరులో ఏప్రిల్ 1న సఖీ కొత్త స్టోర్ ఓపెన్ అవుతుందండి. నేను కూడా ఆ రోజు వస్తాను, మీరు కూడా రండి. మన సబ్స్క్రైబర్లు ఎవరున్నా కూడా రండి. అందరం కలిసి వీడియో చేద్దాం సరదాగా. వీలైతే చక్కగా అందరినీ పలకరించి ఒక మంచి వీడియో కూడా చేద్దాం. తప్పకుండా రండి. బ్యూటిఫుల్ శారీ.
మీరు నచ్చిందని చెప్పలేదు కానీ శారీ వేసుకున్న స్మైల్ తెలిసిపోతుందండి. 100 దొరికిపోయారు మీరు.
నా గ్లో తెలిసిపోతుంది నీకు. చాలా బాగుందండి నిజంగా, మనస్ఫూర్తిగా చెప్తున్నా, చాలా బాగుంది. 30,000 చేంజ్ ఉందా ఇది?
35 బిలోనే మేడం.
35 బిలోలోనే వస్తుంది. కావాలంటే అందులో కలర్స్ దొరుకుతాయి ఎవరైనా అడిగినా కూడా మీకు. అంటే ఎవరైనా
కలర్స్ కష్టం చెప్తాను, చూద్దాం మేడం.
చూద్దాం, అంటే ఎవరైనా అడిగితే ఓకే తప్పకుండా.
జరీకోటస్ ట్రై చేద్దాం.
చాలా అంటే చాలా బాగుందండి. అదే నాకు గ్లో వచ్చేస్తుంది చీర నచ్చేటప్పటికి, గ్లో వస్తుంది. చాలా బాగుంది.
ముందు మీకన్నా ముందు నా కాన్ఫిడెన్స్, ఎందుకంటే ఆ రోజు కనీసం దగ్గర దగ్గర 300 చీరలు అది ఫైనల్ చేశాను. మిడిల్లోనే వేసా కావాలని చెప్పాను మీకు.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. అంటే మిగతా బాగాలేదని కాదండి, మిగతా అంతకంటే బాగున్నాయి. కానీ ఎందుకు అది సాటిన్ బార్డర్ వచ్చేటప్పటికి మరీ జరీ గోటాలా అనిపించకుండా డిఫరెంట్ శారీలా ఉంది. ఇవన్నీ 20 నుంచి 40 వరకు ఉన్నాయి. ఆ నెక్స్ట్ రేంజ్ వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మనం ఎంత నుంచి ప్రైస్ చూపిస్తున్నాం?
40 to 40 plus madam అన్నీ కూడా.
40. అచ్చా, 40 ప్లస్ వస్తాయి, ఇంకా పెరుగుతూ ఉంటుంది.
అసలు జరీకోటలో స్కర్ట్ బార్డర్
అదే అన్న ఎంత బాగుందో జరీ కోటలో బార్డర్ బాగుంది కదా. ఆ చిన్న బార్డర్ కంటే కూడా మనకి ఈ బార్డర్ చాలా బాగుంది.
43,495,
40,495. కొంచెం మనకి సాటిన్ పట్టు వస్తుంది బార్డర్లో, చాలా బాగుంది.
43. అవునండి, మొత్తం ఆల్ ఓవర్ కూడా ఇలా వస్తుంది, లాస్ట్ వరకు వస్తుంది
నలిగిపోతాయని మేము ఎక్కువ మడత విప్పట్లేదండి.
ఇలా బ్లౌజ్.
మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి చక్కగా మీకు నచ్చినవి చూసుకోండి. జరీ కోటాలో ఇంత కలెక్షన్ దొరకడం అంటే కష్టమే.
కానీ ఒకటి హ్యాపీ ఫీల్ అవుతుందండి, చాలామంది కస్టమర్లు సఖీ ఓపెన్ అయిన దగ్గర నుంచి లాస్ట్ వరకు బుట్టా ఒకటి ప్యూరా హ్యాండ్లూమా హ్యాండ్లూమా పవర్లూమా అని అడగడం మొదలుపెట్టారు.
మొదలు పెట్టారు చాలు, అంతే కదమ్మా.
అది చాలా అనిపిస్తుంది నా ట్రేడ్ మార్క్. ఇప్పుడు
ఎందుకంటే అంత డబ్బు పోసి కొన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు నాకు బాధ అనిపించేది కొత్తలో ఆ పవర్ లూమ్లు అవి చూసినప్పుడు.
ఇది రేటు తక్కువేనండి, ఇది
ఇది కూడా బాగుంది, 40లో వచ్చింది.
40లో వచ్చింది. ఇది
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఎల్లో అండ్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది.
మునియా బుట్ట 42,245.
ఇవన్నీ ఇంకా 40 దాటుతాయండి. ఒకటొకటి చెప్పడం అంటే శారీ నలిగిపోతుంది కాబట్టి మీరు ఇలా చూసుకోండి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే పిక్ తీసి పెట్టండి. మీరు స్టోర్ వారు పంపిస్తే చక్కగా వారు మీకు వీడియో కాల్లో చూపిస్తారు. మీరు చూసుకుని శారీ తీసుకోవచ్చు.
కాంబినేషన్ వచ్చండి జరీకోటలో చాలా రేర్ కాంబినేషన్,
అంటే పైతానీ బోర్డర్ స్టైల్లో వచ్చింది కదా, చాలా
పైతానీ బోర్డర్ స్టైల్లో. అందులో ఈ సీ గ్రీన్ బ్లూ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది అన్న.
జరీ కోటాలో కలెక్షన్ చాలా బాగుంది నిజంగా. మీరు ఏదైనా నచ్చిందంటే పిక్ పెట్టి మీరు ఆన్లైన్ ద్వారా, అంటే మీరు వీడియో కాల్ ద్వారా కూడా చూసుకోవచ్చా?
సెలబ్రిటీ వెడ్డింగ్స్ కడుతున్నారు కదా మనది 8866886623 నెంబర్ ఉందండి.
ఎంత ఉంటుంది? అచ్చా, ఓకే.
యూఎస్లో ఉన్న, యూకేలో ఉన్న, ఇండియాలో ఉన్న చక్కగా స్లాట్ బుక్ చేసుకోండి. ఇంట్లో ఉండే జరీకోట లైవ్లో వీడియో కాల్ చూసుకోండి. మనం ప్రైస్ చూపిస్తాము, మీకు నచ్చిన సారీ బుక్ చేసుకోండి.
మీరు ఆ స్లాట్ మీ టైం చెప్పేస్తే ఆ టైం మీకు ఎన్ని కావాలంటే అని చూపిస్తారు, మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ అబ్రాడ్ అలా ఉన్న వాళ్ళకి, సిటీలో ఉన్న వాళ్ళు హాయిగా స్టోర్నే విజిట్ చేయండి, అది బెటర్ కదా.
స్టోర్కి వచ్చినా పర్లా లేదు, వాళ్ళు కూడా రాలేము అనుకున్న వాళ్ళు వాళ్ళు వీడియో కాల్లో ఉన్నా పర్లేదు.
ఇది బాగుంది, మళ్ళీ కొత్తగా ఉంది ఇది మొత్తం జామదాని.
జామ్దాని జరీకోటలో జామ్దాని చాలా రేర్గా వస్తుంది.
అచ్చా,
ఇలా కంప్లీట్గా జామ్దాని వీవింగ్ వస్తుంది.
చాలా బాగుంది.
ఇప్పుడు జరీకోటలో ఈ సాటిన్ బార్డర్ బాగా ఫ్యాషన్.
అచ్చా,
కానీ వ్యూవర్స్ దగ్గర ఇంకా రాలేదు, చాలా మంది వ్యూవర్స్ ఇంకా ఇప్పుడు మేకింగ్ చేస్తున్నారు.
ఇది అసలు మామూలుగా మాటలు లేవని చెప్పచ్చు, అంత బాగుంది. టీనేజ్ ఇప్పుడు పెళ్లి కూతురు దగ్గర నుంచి కూడా కట్టచ్చు, డిజైన్స్ అలా ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. Next colour violet. ఇవి మొత్తం సఖి అన్ని స్టోర్స్ దొరుకుతాయి అంటే, కాకపోతే మనకి ఏంటంటే కేపీహెచ్బిలో చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది. మీకు సిటీలో ఎక్కడున్నా కూడా మీరు ఈ స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. నేను ఫోన్ నెంబర్స్ ఇస్తాను, అలాగే లొకేషన్ అన్నీ ఇస్తాను కాబట్టి కొత్త వాళ్ళ కోసం, మన సబ్స్క్రైబర్ల కోసం. మర్చిపోయి నాకు ఒక మేడం కమెంట్ పెట్టారో చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను. నేను ఆ కమెంట్ గురించి చెప్తానండి. ఆవిడ వెంకట భానుమతి గారు, నమస్తే మేడం, కొత్తగా ఈ ప్లేస్కి వచ్చారట, అంటే కొత్తగా హైదరాబాద్కి వచ్చారట, అంతకుముందు ఎక్కడో ఉండేవారట.
ఓకే,
సఖీ గురించి నేను యూట్యూబ్లో చూస్తున్నానండి, అంటే అఫ్కోర్స్ నేను చెప్పిన విధానం చాలా బాగుందని చెప్పారు. మీరు చూపిస్తున్న చీరలు చూస్తే సఖీకి వెంటనే వచ్చి బడ్జెట్ రేంజ్లో నాకు కావాల్సినవన్నీ కొనుక్కోవాలని ఉంది అన్నారు. తప్పకుండా రండి మేడం, అన్నీ బాగున్నాయి, హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. సఖీ వారికి కూడా thanks చెప్తే, ఎందుకంటే వీడియోలు రెగ్యులర్గా ఫాలో అవుతున్నారట ఆవిడ. కలెక్షన్ అంతా కూడా నచ్చింది అండి. అంటే కొత్తగా వచ్చిన వారికి నచ్చడం అంటే మనకు కూడా సంతోషమే కదా. ఇవన్నీ చాలా బాగున్నాయి.
మేము ఆఫర్లకు కానీ గిఫ్ట్కి కానీ ఎంకరేజ్ చేయండి. అలాంటిది ఎందుకు ఇచ్చామంటే మొన్న నాగశ్రీ గారు లైవ్లోకి వస్తున్నారు, మన తరపు నుంచి ఏదైనా స్పెషల్ చూపించాలి.
ఉండాలి అని, దానికి thank you so much.
యాక్చువల్గా బిజినెస్ చేసేటప్పుడు పబ్లిసిటీ చేసుకుంటామండి. బట్ నాగశ్రీ గారు శారీ తీసుకోరు. ఓపెన్ చూస్తున్నాం, గిఫ్టింగ్ ఇచ్చినా కూడా నాకొద్దు డబ్బులు అంటారు. మేము ప్రమోషన్ అవుతున్నప్పుడు ఏదో విధంగా ఖర్చు పెట్టాలి. ఒక రోజు పేపర్ యాడ్ ఖర్చు పెట్టినా కానీ అది రీచ్ అయితే రీచ్ అవుతుందో తెలియదండి. nagasree diaries నుంచి మనం వీడియో రీచ్ చేస్తున్నాం అంటే 100% రీచ్ అయింది కాబట్టి ఆ ఖర్చు కస్టమర్స్కి ఇచ్చాం. మీ నుంచి తీసుకుంది మీకే ఇచ్చామండి, మా జేబులో డబ్బులు ఏం కాదు. ఓపెన్ చేస్తున్నాము.
రెండు కూడా మంచి శారీస్ అండి. గీతామాధురి గారు ఒకటి, ఇంకొక పేరు కూడా ఏదో ఉంది, రెండు పేర్లు.
అవును.
మీరు పంపించిన తర్వాత మీకు శారీస్ అందాక పిక్ కూడా పంపించండి వాళ్ళకి. ప్యూర్ జరీ కోటాలు ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మనం అలా చూస్తూ ఉంటే ఇంక ఈ వీడియో అలా సాగుతూ ఉంటుంది. మరి మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, అవకాశం ఉన్నారు. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. Thank you so much.